A P auto workers union C I T U ఆధ్వర్యంలో మార్కాపురం పట్టణంలోని ఎస్వీకేపీ కళాశాల వద్ద నుండి ఆటో కార్మికులు ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి డీకేఎం రఫీ మాట్లాడుతూ ఉచిత బస్సు పథకం వలన ఆటో ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కార్మికుల ఉపాధి దూరమైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటోల బాడుగలు తగ్గిపోవడంతో కార్మికులు పస్తులతో గడపాల్సిన పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. ఫైనాన్స్ ద్వారా ఆటోలు కొనుగోలు చేసి నెల నెల కిస్తీలు కడుతున్న కార్మికులు ప్రస్తుతం వాటిని చెల్లించలేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ఈ ర్యాలీలో వాహన మిత్ర పథకం ద్వారా ఆటో కార్మికులకు ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయం అందించాలని, ఆటోలకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేయాలని, ఫైనాన్స్లో తీసుకున్న వాహన రుణాలను మాఫీ చేయాలని, ఆటో కార్మికులపై విధిస్తున్న అన్ని రకాల పన్నులను తగ్గించాలని, పెట్రోల్ డీజిల్ ధరలను తక్షణమే తగ్గించాలని, ఆటో కార్మికుల కోసం ప్రత్యేక సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, ఐటీసీ సెంటర్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ అనంతరం ఆటో కార్మికుల ప్రతినిధులు సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవోకి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ convener P Ruben, auto worker union అధ్యక్షులు ఎస్కేఎం బాషా, నాయకులు నారాయణ రెడ్డి, కె సాంబశివ, రాజు, అంకిరెడ్డి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు తీసుకొచ్చిన నేపథ్యంలో ఆ నేపథ్యంలో ఈరోజు ఆటో కార్మికులకు ఉపాధి దూరమై ఉపాధి భద్రత కరువైంది. చాలా ఇబ్బంది పడుతున్నారు ఆటో కార్మికులు, బాడుగలు లేక, కిస్తీలు కట్టలేక ఈరోజు ఒక రకంగా పస్తులతో కుటుంబాల జీవనం సాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆటో కార్మికులకు ఉపాధి భద్రత కల్పించాలని మేమేమి మహిళ ఉచిత మహిళల ఉచిత బస్సుకు వ్యతిరేకం కాదు, సంతోషిస్తున్నాం మేము కూడా. అయితే మేము ఈరోజు నిరుద్యోగులుగా ప్రభుత్వం మీద ఆధారపడకుండా ఇదే జీవనంగా గడుపుతున్నాం. మా మీద అనేక కుటుంబాలు ఆధారపడినాయి కాబట్టి మా కుటుంబాలను ఆదుకోవాలని ఈరోజు వాహన మిత్రాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వాహన మిత్రాను పాతిక వేలు పెంచాలని, అట్లాగే ఈరోజు కిస్తీలు ఫైనాన్స్ వేధింపులు తట్టుకోలేక ఇప్పుడు వా బాడుగులు లేక బాడుగులు లేకపోవడంతో కిస్తీలు అల్లాడుతూ ఈరోజు ఆటోలన్నీ కూడా షెడ్లో ఉన్నాయి. ఎందుకంటే ఫైనాన్స్ కట్టలేకపో కాబట్టి అటువంటి ఫైనాన్స్ ఏదైనా ఉన్నాయో వాటన్నిటిని కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వాహన మిత్రాను పాతిక వేలు పెంచాలని, అట్లాగే ఈరోజు ఏటీ సెంటర్లు ఏటీ సెంటర్లు ఒక రకంగా మన చావుకు కారణంగా ఉన్నాయి కాబట్టి అటువంటి ఏటీసీ సెంటర్లను వెంటనే రద్దు చేయాలని, అలాగే ఈరోజు బ్యాంకు బ్యాంకుల ద్వారా, ఎందుకంటే ఇప్పుడు అన్ని రకాల ఛార్జీలు పెరిగాయి మాకు, ప్రతిదీ బ్రేక్ అయితే అన్ని రకాల సర్వీస్ ఛార్జీలు పెరిగాయి, అన్నిటిని తగ్గించాలని, అలాగే ఆ భవిష్యత్తులో ఆటోలు కొనాలన్నా ఆటోలు రిపేర్ చేసుకోవాలన్నా మేము పెట్టుకునే పరిస్థితి కాబట్టి బ్యాంకు లోన్లు జీరో వడ్డీతో బ్యాంకు లోన్లు ఇప్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రానున్న కాలంలో ప్రభుత్వం ఈరోజు వేల మంది ఈ రంగం మీద ఆధారపడ్డారు. ఈరోజు మార్కాపురంలోనే సుమారు రెండు వేల మంది పైగా కార్మికులు ఉన్నారు. వీళ్ళ జీవితాలు ప్రశాంతంగా మారాయి కాబట్టి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకోవడం కోసం వెల్ఫేర్ బోర్డును ఒక వెల్ఫేర్ బోర్డును ఏర్పాటు చేస్తే ఆ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేస్తే కార్మికులు ఆదుకుంటారని కాబట్టి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఆటో కార్మికులందరికీ హామీ ఇచ్చింది. మేము అధికారంలోకి వస్తే ఆటో కార్మికులు ఖచ్చితంగా వెల్ఫేర్ బోర్డు ఏర్పరుస్తాం. ఆటోలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి రోడ్డు రోడ్డు రవాణా కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి అన్ని రకాల చర్యలు మేము రద్దు చేస్తామని లోకేష్ గారు, చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రానున్న కాలంలో ఈ పోరాటం ఇది ప్రారంభం మాత్రమే, రానున్న కాలంలో ఈ పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని మేము సిఐటియుగా ఏపీ ఆటో వర్కర్స్ తరఫున మేము అందరికీ డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే ఆటో కార్మికుల పట్ల కనికరం చూపించి మా సమస్యలు పరిష్కారం చేయాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.